జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ మన వీడియోలో అయితే కనుక అన్నీ కూడా పెద్ద పెద్ద ఐటమ్స్ అండి. అంటే twelve inch, fifteen inch, nineteen inch ఆ హైట్లో ఉన్న గణేష్, కృష్ణ, దీపలక్ష్ములు ఇవన్నీ కొంచెం మంచిగా కొత్త అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో ఉన్నాయండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక వీడియో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా అయితే గణేష్ అండి, అసలు ఎంత బాగున్నారంటే అసలు ఫినిషింగ్ క్వాలిటీ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇది ఎల్లో యాంటిక్లో వచ్చిందనమాట. ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఇంచ్ హైట్లో ఉంది, సెవెన్ పాయింట్ ఎయిట్ ఇంచ్ అలాగా డయామీటర్ వస్తుంది. వెయిట్ కూడా మనకి సిక్స్ పాయింట్ ఎయిట్ కేజీ ఉందండి. చూడండి డీటెయిలింగ్, వర్క్, ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఆ పక్కన చే చేతుల్లో ఉన్న ఆయుధాలు కానివ్వండి అన్నీ కూడా, గణేష్ కూడా ఎంత అందంగా ఉన్నారోనండి. ముందు మనం ఏమన్నా ఇదేంటి ప్రసాదం అలా పెట్టినా కూడా ఏదైనా పీఠం మీద పెట్టుకున్నట్లుగా ఉండడానికి కానీ అది కూడా చాలా బాగుందండి. పీఠం కూడా డిటాచబుల్ కాదండి, అది అటాచ్ అయ్యి వచ్చిందనమాట. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ చూడండి, అసలు ఆ తీరు, ఆయన శరీర సౌష్ఠవం కానివ్వండి, డిజైనింగ్ కానివ్వండి, ఇదంతా కూడా ఆ బేస్లో ఉన్న మనకి లెగ్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి ఫినిషింగ్ అయితే మాత్రం. ఇది ప్రైస్ వచ్చేసి నైన్టీన్ థౌజండ్ ఫైవ్ థర్టీ అండి. నెక్స్ట్ కృష్ణ అండి, ఇది కూడా ఎల్లో యాంటిక్లోనే వచ్చిందనమాట. నైన్టీన్ ఇంచెస్ హైట్లో ఉన్నారు కృష్ణ. ఎంత సింపుల్గా ఎంత డీటెయిలింగ్తో చాలా అంటే చాలా బాగా ఉన్నారండి వేణుమాధవుడు. ఈ మనకి ఏంటంటే వేణువు అయితే డిటాచ్ చేయడానికి రాదు. బేస్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉందండి. వెయిట్ కూడా సెవెన్ కేజెస్ వరకు వెయిట్ వస్తుంది. ఎంత బాగా ఉన్నారంటే అసలు ఫేస్ చూడండి, ఎంత తన్మయత్వంతో ఎంత మంచిగా అనిపిస్తుందో, స్మైలింగ్ ఫేస్ కానివ్వండి అదంతా కూడా. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఆ జ్యువెలరీ కానివ్వండి, నడుము కట్టిన ఇది కానీ ఇదంతా కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఇది ప్రైస్ డీటెయిల్స్ కోసం స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఆయన ఫినిషింగ్ అదంతా కూడా చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ దీపలక్ష్మి అండి. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందంటే అంత ఎక్సలెంట్గా వచ్చిందనమాట. ఫినిషింగ్ కానివ్వండి, పాలిష్, ఇది బ్లాక్ యాంటిక్లో వచ్చిందండి. ట్వంటీ ఫోర్ ఇంచ్ హైట్లో ఉన్నారనమాట దీపలక్ష్మి. విడ్త్ వచ్చేసి మనకి ఎయిట్ ఇంచ్ ఉంటుంది, లెంగ్త్ సెవెన్ ఇంచ్ వరకు ఉంటుంది. వెయిట్ కూడా ఒక్కొక్కటి నైన్ కేజెస్ వరకు వెయిట్ వస్తుందండి. చాలా అంటే చాలా అసలు వర్క్ ఇది చాలా డీటెయిలింగ్ ఉంది చూడండి, ఎంత బాగా అనిపిస్తుందో. బ్లాక్ యాంటిక్లోనే వచ్చిందనమాట.
చాలా అంటే చాలా బాగుందండి. ఇది వస్త్రాలు అవన్నీ చూడండి, జ్యువెలరీ అదంతా కూడా చాలా బాగా ఉంది. ఇది ఒక్క ఆయిల్ కూడా పడుతుందండి బాగా. ఇట్లాంటివి ఒక్క పీస్ ఉన్నా చాలు అనిపించేంతగా ఉన్నాయన్నమాట. ఇది ఒక పీస్ వచ్చేసి మనకి నైన్టీన్ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ పడుతుందండి ఒక్కటి వచ్చేసి. ఆయిల్ కూడా పడుతుందండి, మోర్ దాన్ ఫిఫ్టీ ఎంఎల్ కన్నా ఎక్కువ ఆయిల్ కూడా పడుతుంది దాంట్లో. బౌల్లో ఎంత ఫైన్ ఫినిషింగ్ ఉందో చూడండి, బౌల్ క్లియర్గా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కౌకృష్ణ అండి. ఇవన్నీ కూడా షార్ట్స్లో కూడా పెట్టున్నానండి, మళ్ళీ కూడా చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగున్నారు కృష్ణ అయితే. ఫిఫ్టీన్ ఇంచ్ హైట్లో వచ్చిన కృష్ణ అండి. ఇది వెయిట్ కూడా మనకి సిక్స్ కేజెస్ వరకు ఉన్నారనమాట. ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి డీటెయిలింగ్ కానీ ఇదంతా కూడా. Six point eight inch width వస్తుంది, లెంగ్త్ వస్తుంది, విడ్త్ వచ్చేసి ఫైవ్ ఇంచ్ వరకు ఉందన్నమాట. చూడండి స్వామివారి ఫేస్ కానివ్వండి, అదంతా కూడా భుజం మీద, ఎడం భుజం మీద పీకాక్ వచ్చి ఇది ఫ్లూట్ అయితే విడి విడిగా తీయడానికి వస్తుందన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి మనకి twelve thousand four hundred and fifty rupees పడుతుందండి. ఒక్క పీస్ వచ్చేసి twelve thousand four hundred and fifty rupees పడుతుంది. అయితే ఇందుట్లో బ్యాక్ సైడ్ డిజైనింగ్ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా వచ్చిందండి. చిన్ని కృష్ణని తల మీద యమునా నదిని దాటిస్తూ ఉన్నట్లుగా అలాగా చేశారండి. ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా నీట్గా ఉందన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఒక మాస్టర్ పీస్ అనే చెప్పొచ్చండి, గణేష్ అనమాట. గణేష్ శివతో ఉన్నారు, ఆయన్ని ఎత్తుకుని ఉన్నట్లుగా తీసా వచ్చిందనమాట ఈ పీస్ అయితే. ఒక సింహాసనం మీద కూర్చొని ఉన్నారు, గద ఇవంతా పట్టుకొని ఎంత బాగా ఉందో చూడండి. ఆయన కూర్చున్న పొజిషను, ఆ సింహాసనం మీద బేస్లో వచ్చేసి మనకి లెగ్స్ వచ్చేసి సింహ లయన్ ఇది వచ్చిందనమాట. ఆయన చెయ్యి పెట్టడానికి రైట్ సైడ్ వచ్చేసి నందీశ్వరుడు ఉన్నారు, ఫే నందీశ్వరుడు ఫేస్ వచ్చింది. బ్యాక్ ప్యానల్ వచ్చేసి డిజైనింగ్ కానీ అదంతా కూడా చూడండి చాలా బాగుంది. ఒకవైపు ఏమో నందీశ్వరుడు వచ్చారు, ఒకవైపు ఏమో మనకి ఇట్లా బూస్టర్స్ వస్తాయి కదండి వాటిలాగా అలా వచ్చిందనమాట. ఆయన గంగా పైనుంచి జాలు వారుతున్నట్టు శివుడు కానివ్వండి, ఇదంతా కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఇది టోటల్ హైట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ హైట్లో ఉన్నారనమాట. ఈ గణేష్ శివ గణేష్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచ్ హైట్లో ఉన్నారు. విడ్త్ వచ్చేసి మనకి నైన్ ఇంచ్ ఉందండి. వెయిట్ కూడా టెన్ పాయింట్ ఎయిట్ కేజీ అట్లా వచ్చింది. ఫినిషింగ్ చూడండి, క్వాలిటీ ఆఫ్ the brass అది క్లియర్గా తెలుస్తుంది. బ్లాక్ యాంటిక్లో వచ్చిందనమాట. ఎంత అందంగా ఉన్నారంటే అంత అందంగా, అసలు చాలా డిఫరెంట్గా తీసారండి. దీని బ్యాక్ సైడ్ కూడా చూద్దామండి ఇప్పుడు. అది ఎంత ఫైన్ ఫినిషింగ్ అనమాట. ఎంత ఫైన్ ఫినిషింగ్ అంటే అంత ఫైన్ ఫినిషింగ్తో కనిపిస్తుంది చూడండి. నిజంగా మాస్టర్ పీస్ అంటే మాస్టర్ పీస్ అండి. దీన్ని ఇది నచ్చిన వాళ్ళు ప్రైస్ డీటెయిల్స్ కోసం స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you for watching.